నగరపాలక ఆయా విభాగాల అధికారులు డ్రైనేజీ వ్యవస్థను సమన్వయంతో నిర్వహించాలని, తద్వారా సంతృప్తికరమైన సత్ఫలితాలు పొందవచ్చని నగరపాలక కమిషనర్ ఎస్ రవీంద్రబాబు అన్నారు. శనివారం ఉల్చాల రహదారిలోని Nagendra Nagar, Siddhartha, Apoorva homes, Y junction తదితర ప్రాంతాల్లో కమిషనర్ అధికారులతో కలిసి పర్యటించారు. ఆయా కాలనీల ప్రజలతో సమస్యలు తెలుసుకుంటూ కలియతిరిగారు. పలు కాలనీల్లో మురుగు కాల్వలకు ప్రతిపాదనలు రూపొందించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. డ్రైనేజీ వ్యవస్థలో సమస్యలు ఏర్పడకుండా పారిశుద్ధ్య విభాగపు అధికారులు ఇంజనీరింగ్, పట్టణ ప్రణాళిక అధికారులతో సమన్వయం చేసుకోవాలని, అత్యవసర నిర్మాణాలను ఇంజనీరింగ్, పూడికతీత పనులకు వీలులేని కాలువలపై ఆక్రమణల తొలగింపునకు పట్టణ ప్రణాళిక విభాగాల అధికారులతో సమన్వయం చేసుకోవాలని, ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరించుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ప్రజారోగ్యాధికారి doctor K Vishweshwar Reddy, DE Krishnalatha, town planning supervisor Amjad Basha, AE Bhanu Pratap తదితరులు పాల్గొన్నారు.